ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. PRC పెండింగ్ బిల్లులు, డిఏల పైన లేటెస్ట్గా ఉద్యోగులకు సంబంధించి ఒక తాజా సమాచారం అయితే రావడం జరిగిందండి. ఆ వివరాలన్నీ కూడా వీడియోలో తెలుసుకుందాం. వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుందండి. మొదటిసారిగా ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి మిత్రులందరికీ వీడియోని షేర్ చేయండి. రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు, ఉపాధ్యాయులకు వెంటనే PRC ప్రకటించాలని డెమోక్రటిక్ టీచర్స్ ఫెడరేషన్ డిటిఎస్ అనగా రాష్ట్ర అధ్యక్షుడు ఎం సోమయ్య ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. డిటిఎఫ్ ఆధ్వర్యంలో ఆదివారం సూర్యాపేట జిల్లా కేంద్రంగా నిర్వహించిన మద్దిరాల ఎంఈఓ, మద్దిరాల జెడ్పిహెచ్ఎస్ గెజిటెడ్ ప్రధాన ఉపాధ్యాయుడు మొత్తానికి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఏదైతే అనేక సమస్యలు అనేది పరిష్కారం దొరకడం లేదని, పదవీ విరమణ పొందిన ఉద్యోగులు, ఉపాధ్యాయులకు రిటైర్మెంట్ బెనిఫిట్ చెల్లించడంలో ప్రభుత్వం ఆలస్యం చేస్తుందని విమర్శించారు. రాష్ట్రంలో ఇప్పటికే ప్రభుత్వం అనేది పథకాలను చేరవేయడంలో అధికారులు మనం చాలా కీలకం. అయితే ఒకటి అయితే ప్రభుత్వం రిలీజ్ చేసినప్పటికీ ఇంకా PRC కావచ్చు, అదేవిధంగా పెండింగ్ డిఎల్ అయితే బకాయిలు అయితే ఉన్నాయన్నమాట. చూడాలి ప్రభుత్వం మరి ఎట్టి పరిస్థితుల్లోనూ ఇటు బీఆర్ఎస్ తరపు నుంచి ప్రతిపక్ష నాయకులు ఉద్యోగులకు సంబంధించి కూడా ఏదైతే 60,000 పెన్షన్ తీసుకునే వారికి డబ్బులు ఇవ్వలేదని ఈ రకంగా ఇప్పుడు ప్రస్తుతానికి ఇవన్నీ కూడా ఉన్నాయి కాబట్టి ప్రభుత్వం దీనిపైన ఎటువంటి నిర్ణయం తీసుకుంటుంది అనేది వేచి చూడాలి. మరి ఇప్పుడు రాష్ట్రంలో రాజకీయం హాట్ టాపిక్గా.